హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు వీడియో ఏంటంటే మనకు పార్సల్ వచ్చింది. పార్సల్ చూపిస్తాను ఏందో Flipkart నుంచి. ఇది వచ్చింది, నిన్న వచ్చిందంటే. ఇదేంటంటే సెల్ఫీ స్టిక్ అనమాట. చూపిస్తాను మీకు. సెల్ఫీ స్టిక్ ఇట్లాగా ఉంటుందంట. లోపల ఏమొచ్చేది చూద్దాం. స్టిక్ వచ్చింది, ఇంకొకటి ఛార్జింగ్ కేబుల్ వచ్చింది. దీనికి బ్లూటూత్ అది ఉంటుంది, కెమెరా ఆన్ ఆఫ్ చేసుకునేదానికి. ఇదిగోండి, దీన్ని లాంగ్ ప్రెస్ చేసామనుకోండి లైట్ వెలగద్ది. ఇప్పుడు మనం ఫోన్ కనెక్ట్ చేసుకోవచ్చు అనమాట. మళ్ళీ ఆఫ్ చేయాలంటే మళ్ళీ లాంగ్ ప్రెస్ చేస్తే ఆగిపోద్ది, అంతే. ఇది స్టిక్, ఇది లైటు. లైట్ వెనక బటన్ ఉంటుంది, లైట్ వెలిగి. ఇంకో స్టెప్ కూడా ఉంటుంది, ఇంకో స్టెప్. ఇది స్టిక్ అయితే, అది స్టిక్ అయితే, ఇది స్టిక్ అయితే అలా వచ్చింది. అది ఎంత అంటే 200 అంతే. అంటే మనకు రాదు కదా స్టిక్ పట్టుకొని, అలవాటు అయిందాక అట్లాగా అంతే. ఈరోజు మా ఇంట్లో ఏం చేస్తున్నారు చెప్పండి, ఏమనుకుంటున్నారు? ఏం తెలుసా? గుడ్లు, గుడ్లు కూర ఈరోజు. చికెను మటను నెయ్యి ఈరోజు. చికెన్ లేదు, మటన్ లేదు.
మొన్నంతా చికెన్ తిని తిని బోరు కొట్టేసింది, అందుకని గుడ్లు చేస్తుంది ఈరోజు. ఆ స్టిక్కి పెట్టావు అనుకో ఫోను ఎంత బోరుగా ఉంది, దాన్ని ఓపెన్ చేసి అసలు నువ్వు ఎప్పుడు చేసావా? నేను చూపించేసాలే ఎప్పుడు చేసి.
చేసి ఫోన్ని సక్కంగా కూడా పెట్టుకోవచ్చు. అట్లా తెలుసా?
పెట్టుకోవచ్చు.
ఎట్టా
ఇదిగో ఇది.
ఉండు, ఇప్పుడు ఇట్లా తీసా కదా ఫోను, ఇట్లా పట్టట్లేదని చెప్పులా నేను. అట్ట పట్టనప్పుడు దీన్ని ఇదిగో ఇట్లా చేసుకుంటే దీన్ని ఇదో ఇట్లా పెట్టి ఇటు చేసుకొని దీంట్లో పెట్టుకోవచ్చు.
అవును, అది అట తిప్పుకోవచ్చు.
దీంట్లో సెట్ అయిపోతుంది.
అట్లాగా ఇది ఇప్పుడు ఇట్ట పెట్టాం కదా, ఇది ఎంత టైట్గా ఉంది తెలుసా? ఫోన్ పగిలిపోద్ది అనిపిస్తుంది నాకు, అది అంత టైట్గా ఉంది అది.
టైట్గా ఉంది ఇది.
తీ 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 ఇట్ట వచ్చేస్తుంది ఫోన్ని కతక్కన,
తీ క్లాత్ ఇదిగో ఇక్కడ కమ్మి వస్తుంది అనమాట, టైట్గా ఉంది.
మరీ అంత టైట్ ఉంది. హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే టైం వచ్చేసి 4 అవుతుంది, 5 అయింది టైం వచ్చేసి 5 అయింది. బయట అమ్ములు ఏందో క్లీన్ చేసి చిమ్ముతుంది బయట చెట్లు అవి. చెట్టు మల్లి చెట్టు పడిపోయింటే అది కడుతుంది, సన్నజాజుల చెట్టు పడిపోయింటే కడుతుంది అది. చూద్దాం.
అయ్యి కొట్టి ఎండ
ఏ
జీలకర్రలు కొట్టి ఎండ ఇయ్యాలి.
ఇప్పుడు బట్టలు లేదు. ఎక్కడ నుంచి చెట్లు పెరికేశారు? ఎవరు పెరికారు? పందులు అయితే కడతాను, ఇంట్లో మంటల పందులు.
కర్రలు కట్టిద్దా?
కర్రలు కట్టంలా ఇగో.
అవి తీసేస్తా ఉండు. తీసేస్తాను.
అవి తీయబల్లి, అవి తీసాం అనుకో కేలే.
కదిలి బాకు చెప్పింది అందుకే.
సన్నజాజి చెట్టు ఇది. దీన్ని ఎట్ట చేయాలంటే గుంజ నాటేడా అదిగో ఆ గుంజకల్లి ఇచ్చేయాలి, అల్లుకోపోద్ది. పూలు పోస్తాయి ఎందుకు పైకి లేపింది. పందులు అయితే కట్టేసాం. రేపు నుంచి పనికి వెళ్ళాలి. ఈ మామిడి చెట్టు పోతాయి ఇలా. ఓకే గైస్, చూసారు కదా వీడియో. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. ఛానల్కి ఎవరైనా కొత్తగా వస్తే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మరొక వీడియో అయితే మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ ఫ్రెండ్.